హాయ్ అండి, ఈరోజు వీడియోలో పిల్లలు ఏదైనా స్నాక్స్ అడిగినప్పుడు ఇలా ఈజీగా చేసి పెట్టండి. నోట్లో వేసుకోగానే కరిగిపోయే వెన్న మురుకులు ఇలా సింపుల్గా మంచి రుచితో ఇలా చేసి పెట్టండి. నా వీడియో కనుక మీరు ఫస్ట్ టైం చూసేవారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. ఇప్పుడు వెన్న మురుకులు మంచి టేస్టీతో ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఒక వెడల్పాటి ప్లేట్ని తీసుకోవాలి. దాంట్లోకి 4 కప్పుల బియ్యం పిండిని తీసుకోవాలండి. బియ్యం పిండి బాగా మెత్తగా పట్టి ఉండాలండి, మీకు ఎక్కడ రవ్వ లేకుండా ఉండాలి. ఇలా మెత్తగా పడితేనే మనకు మురుకులు అనేటివి సాఫ్ట్గా వస్తాయండి. ఇప్పుడు దీంట్లోకి 1 కప్పు శనగపిండిని తీసుకోవాలి. 4 కప్పుల బియ్యం పిండికి 1 కప్పు శనగపిండి అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇదంతా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి తగినంత సాల్ట్ని వేసుకోండి, చూసి వేసుకోండి సాల్టు. అలాగే 2 స్పూన్ల నువ్వులు వేసుకోవాలి. కొద్దిగా కారం, మీ టేస్ట్కు తగినంత చూసి కారం వేసుకోండి. అలాగే వాము కొద్దిగా ఒక అర స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. మీరు తీసుకునే పిండిని బట్టి మనం వేసుకునే మసాలాలు చూసుకొని వేసుకోవాలండి, ఉప్పు కారం ఇవన్నీ. ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా కలుపుకుందాము. ఇప్పుడు మురుకులు సాఫ్ట్గా రావటానికి దీంట్లోకి వెన్నను వేసుకోవాలండి. ఒక 2 స్పూన్ల వెన్నను వేసుకుంటున్నాను. మీరు తీసుకునే పిండిని బట్టి చూసి వేసుకోండి. ఇలా మనం పిండిలో వెన్నను వేసి కలుపుకొని మురుకులు చేసుకోవడం వల్ల మనకు మురుకులు అనేటివి సాఫ్ట్గా చాలా బాగుంటాయండి. మృదువుగా అలా నోట్లో పెట్టుకోగానే కరిగిపోతూ ఉంటాయి, అంత బాగుంటాయి ఇలా వెన్నను వేసుకోవడం వల్ల. ఇప్పుడు మనకి ఈ వెన్న అంతా పిండిలో కలిసేలాగా ఇలా కలుపుకోవాలి. మనం కరిగించుకోకుండానే అలానే వేసుకోవాలండి ఫ్రిడ్జ్లో నుంచి తీసిన తర్వాత. ఇలా పిండిని కలిపేటప్పుడు స్టవ్ పైన ఒక 2 గ్లాసుల నీళ్ళని గోరువెచ్చగా చేసుకోవాలండి. నీళ్ళు కొద్దిగా మనకు కాగినట్టయితే మనకు మురుకులు అనేటివి చాలా బాగుంటాయి. ఇప్పుడు కాచిన నీళ్ళని ఈ పిండిలో వేసుకొని చూసుకుంటూ కలుపుకోవాలండి. మరీ నీళ్ళు ఎక్కువ వేసేయకండి, ఆయిల్ ఎక్కువగా లాగేస్తుంది. ఇలా మనం వెన్నను వేసి చేసుకోవడం వల్ల ఆయిల్ కూడా ఎక్కువ లాగదు. అందుకని నీళ్ళను కూడా చూసుకొని తగినంత వేసుకోండి. మనం పిండి కలిపేటప్పుడు కూడా మనకి చేతికి అంటుకోకుండా కలుస్తుందండి. మరి కొన్ని నీళ్ళను వేసుకొని ఇది ఒక ముద్దలాగా తయారు చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, మనకి పిండి ఇలా ఉండాలి. మరీ లూజ్గా కలుపుకోకుండా ఇలా మనకి ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీనిపైన ఒక క్లాత్ని, నీళ్ళతో తడిపిన క్లాత్ని తీసి దీనిపైన కప్పి ఇప్పుడు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మురుకుల పావుని ఒక్కటి ఉండే చూసుకొని తీసుకోవాలండి. మనకి ఇలా ఒకటి ఉంటేనే బాగుంటుంది. ఒక స్టార్ లాగా ఉంటుంది కదా, ఆ ప్లేట్ని వేసుకొని ఇప్పుడు పిండిని ఒకసారి మళ్ళీ కలుపుకొని మనకి మురుకుల పావులో ఎంత పడుతుందో చూసుకొని అంత పెట్టుకొని ఇలా దాన్ని నిండా పెట్టేసేయాలండి. పెట్టిన తర్వాత మళ్ళీ మనం పిండిని మొత్తం ఒక ముద్దలాగా తయారు చేసి మనకు పిండి ఎక్కడ ఆరిపోకుండా ఇదంతా మళ్ళీ ముద్దలాగా చేసుకోవాలి. మీరు ఎక్కువ పిండితో చేసుకున్నట్టయితే సగం పిండిని కలుపుకొని మనకి ఎంతైతే చేసుకోవాలనుకుంటామో అంత చేసిన తర్వాత మళ్ళీ మిగతా పిండిని వేడి నీళ్ళు కాచి మళ్ళీ చేసుకున్నట్టయితే మనకు పిండి అనేది ఫ్రెష్గా ఉంటుందండి. మురుకులు కూడా చాలా బాగుంటాయి. ఇలా పిండి పైన క్లాత్ని కప్పేసి పక్కన పెట్టి ఒక్కసారి ఇలా చుట్టుకోవాలండి. మీకు ఎలా కావాలంటే అలా చుట్టుకోండి. ఇలా 2 స్టెప్పులు వస్తే సరిపోతుంది. ఇలా జాయింట్ చేసుకోవాలి మనకు విడిపోకుండా. మనం ఒక వాయికి సరిపడా ఇలా చుట్టి పెట్టుకోవాలండి. మనకు అవి కాలేసరికి మళ్ళీ ఒక వాయికి ఇలా చేసుకోవచ్చు. ఇంట్లో చిన్నపిల్లలు ఉన్న వాళ్ళైతే ఇలా చేసి పెట్టామంటే పిల్లలకి ఆడుకుంటూ ఆడుకుంటూ తింటారండి. ఒక్కోటి అలా పట్టించేసేయచ్చు. ఇప్పుడు చూడండి, ఇలా ఒక్కొక్కటిగా తీసుకొని ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టి ఆయిల్ కాగిందో లేదో ఒక్కసారి చెక్ చేసుకొని ఇప్పుడు ఒక్కొక్కటిగా వేసుకోవాలి. మనం ఇలా చిన్న చిన్నగా మురుకులు చేసినట్టయితే మనం ఆయిల్లో ఎంత వేసుకున్నా కూడా బాగా వేగుతాయండి. అదే మనం చుట్టలాగా 4-5 రంధ్రాలు ఉన్న మురుకులు వేసుకుంటే మనకు తొందరగా వేగకుండా అతుక్కుంటాయి కదా, ఇవి అలా ఉండవు. ఎన్ని వేసినా కూడా ఈజీగా వేగుతాయండి. ఇలా బాగా కాలిన తర్వాత ఒక్కసారి కలుపుకొని ఇప్పుడు ఇవి మనం తీసుకోవడం ఇలా సింపుల్గా తీసుకోవచ్చండి. మనకు అప్పాల పుల్ల అని ఒకటి ఉంటుంది. ఆ పుల్లతోటి ఇలా ఒక్కొక్కటిగా తీసుకుంటే ఆయిల్ కూడా తొందరగా ఒడిచిపోతుందండి. ఇలా పక్కన పెట్టేసుకోవచ్చు. మనం జల్లెలు గంటి పెట్టి తీసే పని లేకుండా ఇలా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చండి. ఇప్పుడు మిగతా కూడా సేమ్ ఇలానే చేసి పెట్టుకొని ఒక్కొక్కటిగా వేసుకుందాము. ఇవి వేగటానికి కూడా ఎక్కువ టైం పట్టదండి. మీకు బాగా క్రిస్పీగా కావాలి అనుకున్నప్పుడు ఇలా లైట్గా వేగిన తర్వాత తీసి పక్కన పెట్టి నెక్స్ట్ మళ్ళీ వేసిన తర్వాత ఇవి వేసి మెల్లగా ఇలా వేయించుకోవాలండి. అప్పుడు మనకి మురుకులు అనేటివి క్రిస్పీగా కరకరలాడుతూ వస్తాయి. ఇప్పుడు చూడండి, ఆయిల్లో నుంచి ఇవి ఈజీగా సింపుల్గా వచ్చేస్తాయి. మనం జల్లిలు గంటి పెట్టి ఆయిల్ అంతా వేస్ట్ చేయకుండా ఇలా సింపుల్గా చేసుకోవచ్చు. మిగతావన్నీ సేమ్ ఇలానే చేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసుకుందాం. మనకి వేడిగా ఉన్నప్పుడు కొద్ది మెత్తగా అనిపించినా మనకు కొద్దిగా చల్లారిన తర్వాత కరకరలాడుతూ క్రిస్పీగా ఉంటాయండి. ఇవి మాత్రం నోట్లో వేసుకోగానే అలా కరిగిపోతాయండి, అంత బాగున్నాయి. వెన్నపూసతో ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయి. ఇంట్లో చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి ఇలా చేసి పెట్టామంటే ఆడుతూ పాడుతూ తింటారండి వాళ్ళు. వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకి షేర్ చేసి లక్కీ హోమ్ ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ బటన్ ఉంటుంది, క్లిక్ చేయండి. Thank you.